దత్తాత్రేయ రామచంద్ర కాప్రేకర్ గారు ఒక ఉపాధ్యాయుడిగా పనిచేసి ఒక గొప్ప గణిత శాస్త్రవేత్త కావడం జరిగింది. ఆయన సెల్ఫ్ నెంబర్లు, జనరేటెడ్ నెంబర్లు అనే వాటిని ప్రవేశపెట్టడం జరిగింది. అతని యొక్క ప్రయోగాలలో, అతను చేసినటువంటి లెక్కలలో 6174 అనే దానికి ఒక ప్రాముఖ్యత ఉంది. దత్తాత్రేయ రామచంద్ర కాప్రేకర్ గారి యొక్క నంబర్ 6174లో ఉన్న ప్రత్యేకత ఏంటి అంటే అది ఒక స్థిరాంకంగా ఉంది. ఆ విలువ ఎందుకు స్థిరాంకంగా ఉంది అంటే, ఏదైనా ఒక నాలుగంకెల సంఖ్యను తీసుకొని దాని ఆరోహణ క్రమం, అవరోహణ క్రమం అంటే పెద్ద సంఖ్య, చిన్న సంఖ్య రాసి దాన్ని తీసివేస్తూ వెళ్తూ ఉంటే అది ఒక స్టెప్ కావచ్చు, రెండు స్టెప్పులు కావచ్చు, మూడు స్టెప్పులు కావచ్చు, నాలుగు స్టెప్పులు కావచ్చు, ఐదు స్టెప్పులు కావచ్చు, ఇంకా ఎక్కువ స్టెప్పుల్లోనైనా సరే చివరగా 6174తో స్టాప్ అయిపోతుంది. ఈ 6174తో మళ్ళీ చేసినా, మళ్ళీ పెద్ద సంఖ్య చిన్న సంఖ్య రాసి తీసివేసినా ఎప్పటికీ 6174ఏ వస్తుంది. అందుకే దీని పేరు కాప్రేకర్ స్థిరాంకము అనడం జరిగింది. ఫిక్స్ అయిపోతుంది నెంబర్, అందుకే దీనికి ఆ పేరు అనేది రావడం జరిగింది. దీనివల్ల విద్యార్థులకు ఒక మేలు ఏం జరుగుతుంది అంటే, ఇలాంటి యొక్క ఆసక్తికరమైనటువంటి లెక్కలు చేస్తూ ఉంటే పిల్లలకు తీసివేయడంలో అభ్యాసం బాగా పెరుగుతూ ఉంది, ప్రాక్టీస్. అదేవిధంగా ఇచ్చిన నాలుగు అంకెల్లో నుంచి పెద్ద సంఖ్యను చిన్న సంఖ్యను రాయడం అనేది నేర్చుకుంటూ ఉంటారు. వాళ్ళలో ఉన్న ఆసక్తి ఇంకా పెరుగుతూ ఉంది, ఇంకా చేద్దాము అని చెప్పి కొంతమంది విద్యార్థులు కలిసి ఇలాంటి లెక్కలు చేయడం అనేది వాళ్ళకు ఒక అలవాటుగా ఏర్పడుతూ ఉంది. కాబట్టి ఇది ఎలాగ ఉంటుందో ఒకటి నేను నాలుగు అంకెల సంఖ్యను తీసుకొని మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మీరు చూడండి. ఇంకొకటి, మీరు ఏదైనా నాలుగు అంకెల సంఖ్యను తీసుకోండి, మీకు ఏదైనా ఇబ్బంది అనిపించినా లేదా మీకు సమాధానం వచ్చినా మీరు తీసుకున్న సంఖ్య ఏదైతే ఉందో దాన్ని మీరు కామెంట్లో తెలుపవలసిందిగా కోరుతా ఉన్నాను. ఇప్పుడు ఇక్కడ మీరు దీన్ని జాగ్రత్తగా చూడండి. 6174. మీరు ఏదైనా నాలుగు అంకెల సంఖ్య తీసుకోండి. ఇక్కడ నేను ఒక నాలుగు అంకెల సంఖ్య తీసుకుంటా ఉన్నాను. 2714 అనేది తీసుకుందాం ఎగ్జాంపుల్. ఇది ఒక నాలుగు అంకెల సంఖ్య. దీనికి మనం ఏం చేద్దాం, ఒక పెద్ద దీనికి 2714తోని పెద్ద సంఖ్య అంటే ఏం లేదు, పెద్ద సంఖ్య ఏం లేదు, పెద్ద నుంచి చిన్నది రాస్తే పెద్ద సంఖ్య అయిపోతుంది. 7 4 2 1 ఒక స్టెప్లో కూడా రావచ్చు దీని ఆన్సర్. మైనస్ దీంట్లో నుంచి చిన్నది అంటే ఇది రివర్స్ రాసుకుంటే అయిపోతుంది. 1 2 4 7 డైరెక్ట్ కూడా రావచ్చు. 11లో 7 పోతే 4, 11లో 4 పోతే 7, 3లో 2 పోతే 1. ఇది డైరెక్ట్ 6174 రావడం అనేది జరిగింది. అంటే ఒక్క స్టెప్పులో కూడా రావచ్చు. తర్వాత ఈ నెంబర్ను మళ్ళీ తీసుకోండి, పెద్ద నుంచి చిన్నగా 7 6 4 1 1 4 6 7. ఇది చూడండి ఒకసారి ఇక్కడ మళ్ళీ సేమ్ వస్తుందా లేదా చూడండి, 4 7 1 6, ఇది ఫిక్స్ ఇంకా. కాబట్టి ఈ 6174ను మనము కాప్రేకర్ స్థిరాంకంగా తీసుకోవడం జరుగుతుంది. ఇది నిజంగా చాలా గ్రేట్. ఇది మనకు అనుకున్నటువంటి ఆ గొప్ప గణిత శాస్త్రవేత్త దత్తాత్రేయ రామచంద్ర కాప్రేకర్. వారు నెంబర్లతో ఆడుకున్నారు వారు ఒక టీచర్గా ఉన్నప్పుడు కూడా. అంటే అన్ని సంఖ్యల్లో ఉన్నటువంటి ఒక వింతలు, అనేకమైనటువంటి వింతలు ఆయన చెప్పడం జరిగింది. ఇంకోటి ఏదైనా తీసుకుందాం మనం ఇక్కడ ఎగ్జాంపుల్ 6 2 0 3 అనుకుందాం ఎగ్జాంపుల్. దీంతో చూడండి 6 3 2 0 0 2 3 6. ఇక్కడ మనం మైనస్ చేయండి, మళ్ళీ 10లో 6 వచ్చే 4 వస్తుంది, ఇక్కడ 11లో 3 పోతే 8 వస్తుంది, ఇది 0 వస్తుంది, ఇక్కడ 6 వస్తుంది. మళ్ళీ ఒకసారి చూడండి, ఇది 4, ఇది 8, ఇది 0, ఇక్కడ మనకు 6. మళ్ళీ దీంతో చూడండి 8 6 4 0 0 4 6 8, మళ్ళీ మైనస్. ఇది 2, 13లో 6 పోతే 7, 5లో 4 పోతే 1, ఇది 8. మళ్ళీ దీనికి మళ్ళీ చేస్తున్నాను 8 7 2 1, మళ్ళీ మైనస్ 1 2 7 8. 11 8 పోతే 3, 11 7 పోతే 4, 6లో 2 పోతే 4, ఇది 7. మళ్ళీ ఇంకోసారి చూడండి 7 4 4 3, ఆటోమేటిక్ ఇది పెద్ద సంఖ్యనే ఉంది. 7 4 4 3లోంచి 3 4 4 7 ఈ విధంగా తీసేయండి. 13 నుంచి 7 పోతే 6, 13 నుంచి 4 పోతే 9, 13లో 4 పోతే 9, ఇది 3. సో ఈ విధంగా మళ్ళీ మనం చేస్తూ వెళ్ళినట్లయితే చివరికి మనకు 6174తోనే అది క్లోజ్ కావడం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు ఇక్కడ చూడండి, మళ్ళీ దీనికి 9 9 6 3 3 6 9 9, 13లో 9 పోతే 4, ఇక్కడ 15లో 9 పోతే ఇక్కడ ఏమవుతుంది 6, అదేవిధంగా 8లో 6 పోతే 2, 9లో 3 పోతే 6. మళ్ళీ ఇంకో విధంగా మళ్ళీ చూడండి నెక్స్ట్ 6 6 4 2 2 4 6 6, 12లో 6 పోతే 6, 13లో 6 పోతే 7, 5లో 4 పోతే 1, ఇది 4. అంటే ఈ విధంగా వస్తూనే ఉంటుంది మనకు. కొన్ని దాంట్లోనే తొందర అయిపోతూ ఉంది. 7 6 4 1 1 4 6 7, ఇది 4, ఇది 7, ఇది 1, 6. చూడండి ఇక్కడ అంటే దాదాపు 6-7 స్టెప్పుల్లో అయిపోయింది. కాబట్టి ఇది దీని యొక్క గొప్పతనం 6174. ఇది కాప్రేకర్ స్థిరాంకము. మీరు దీన్ని బాగా ప్రాక్టీస్ చేయండి, మీకు చాలా ఆసక్తికరంగా ఉంటుంది. ఇది మంచి ఇంట్రెస్టింగ్గా ఉన్నటువంటి ఈ స్థిరాంకం. కాబట్టి అందరూ కూడా విద్యార్థులు కానీ తల్లిదండ్రులు ఎవరైనా ఉంటే కూడా విద్యార్థులతో ఇలాంటి యొక్క సమస్యలు మీ పిల్లలతో చేయించండి, చాలా చక్కగా ఉంటుంది. ఉపాధ్యాయులు కూడా తరగతి గదిలో ఇలాంటి వాటిని ప్రాక్టీస్ చేస్తూ ఉంటే వాళ్ళ లోపల ఉన్న ఆనందం పెరుగుతూ ఉంది. అదేవిధంగా ఇంకా గణితంలో స్పీడ్నెస్ అనేది పెరుగుతూ ఉంది. Thank you.